సామర్థ్యం, ఆ కృపను ప్రభు మనకిచ్చే కృపను మనము దాని ద్వారా దాని ద్వారా దేవుని మహిమపరుస్తాం, దాని ద్వారా ప్రభుకి మహిమ తేగలము అనేది ప్రభు గుర్తెరిగినప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో కార్యాన్ని చేస్తాడు ఆయన. దేవునికి స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే కొన్ని కొన్ని విలువైన వస్తువుల్ని మనం ఎవరికి పడితే వారికి ఇవ్వం. కొన్ని కొన్ని విలువ కలిగిన అమూల్యమైన కొన్ని వస్తువుల్ని ఎవరికి పడితే వారికి ఇవ్వం, వారి మీద నమ్మకం కలిగితేనే ఇస్తాం. దేవునికి స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్ర. అందుకే మనం ధ్యానిస్తున్నాం కదా, ఎందుకనో దైవజనుడికి ప్రేరణ వచ్చింది ఏమని, ఈ రూతు పుస్తకంలోంచి మాట్లాడాలని. ఆయన మాట చెప్పగానే నేను కూడా ప్రేరేపింపబడ్డాను ఈ రూతు పుస్తకం ద్వారా. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. దాని తర్వాత ఇగో గతించిన రెండు రోజులు ఏ సేవకుడు వచ్చినా సరే రూతు పుస్తకాన్ని టచ్ చేయకుండా లేరు. దేవునికి స్తోత్రం. మీరు కావాలంటే వెళ్ళి చూసుకోండి. దేవునికి స్తోత్రం. ఈ రూతు పుస్తకాన్ని టచ్ చేయకుండా లేరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ పుస్తకంలో మనం చూస్తూ ఉన్నాం ఏంటంటే, ఇక్కడ దైవజనుని స్థానములో ఎవరున్నారు అంటే నయోమి కనబడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఈ నయోమి యొక్క బాధ్యత ఏంటో తెలుసండి. అప్పటి వరకు కూడా ఆమెకి ఒక బాధ్యత లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే ఇద్దరు కోడళ్ళు కూడా మ్యాక్సిమం ట్రై చేసింది ఏంటంటే, ఇద్దరిని విడిచిపెట్టేద్దాం, ఇద్దరు వారు బ్రతుకు వారు బ్రతికితే వారి మానాన్న వారిని విడిచిపెట్టేద్దాం. దేవునికి స్తోత్రం. ఎందుకు అంటే ఈ ఉన్నతమైన దేవుని ఏర్పాటులో ప్రయాణం కష్టం. ఆమె అంటుంది కదా, ఏమంటుందో తెలుసా? ఇదిగో సమృద్ధి దానినై నేను వెళ్ళాను, కానీ దేవుడు నన్ను రిక్తురాలుగా రాజేశాడు ఆయన. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఆ అనుభవాన్ని మనం గుర్తుపట్టాలి. ఏంటి మహిమ కలిగిన అనుభవం ఏంటంటే, రిక్తులుగా రిక్తులుగా దేవునికి స్తోత్రం. యేసు ప్రభు వారి భూమి మీదకి ఎలా వచ్చారు చెప్పండి? రిక్తునిగా తను తాను తగ్గించుకుని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ పరిచర్య, ఈ ప్రయాణం, ఈ ప్రయాణం, ఈ పుస్తకం ఏంటండి? ఇది ప్రయాణం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ పుస్తకం ఏంటి అంటే ఆ రాజు లేకపోతే ఆ బోయాజును, ఆ బోయాజు అనబడుతున్న యేసు ప్రభుని చేరుకునే ఒక ప్రయాణం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన చేతుల్లోనికి వెళ్ళిపోయే ఒక ప్రయాణం. దేవునికి స్తోత్రం. ఆ ప్రయాణం చేయాలంటే మనకి ఏముండాలో తెలుసండి? అందరిలాగే మనం ఆలోచించకూడదు. అందరూ వెళ్తున్నట్లుగా మనం వెళ్ళకూడదు. అందరూ ఊహించినట్లుగా మనం ఊహించకూడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గుర్తుపట్టాలి ఏంటి అంటే నిన్ను నిన్ను ఈ ప్రయాణమే నిన్ను గుర్తుపడుతుందనే విషయాన్ని నువ్వు గుర్తుపట్టాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏదైతే ఈ యొక్క ఆత్మ సంబంధమైన ప్రయాణం ఏదైతే ఉందో, ఈ ప్రయాణము మరణానికి తీసుకెళ్లే ప్రయాణం కాదు, కానీ ఈ ప్రయాణం జీవానికి తీసుకెళ్లే ప్రయాణం. దేవునికి స్తోత్రం. మన జీవితాలను వెలిగించే ఒక ప్రయాణం, వెలిగించే ఒక ప్రయాణం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మన జీవితాలను కట్టే ఒక ప్రయాణం. ఏ ప్రయాణం చేయాలి మనం? జీవితాన్ని వెలిగించే ప్రయాణం, జీవితం కట్టబడే ప్రయాణాన్ని మనం చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మనము నిన్నటి దినాన్న మనం చదువుకున్నాం. చదవండి రూతు మొదటి అధ్యాయము పద్దెనిమిదో వచనం.
తనతో కూడా వచ్చుటకు ఆమెకు మనస్సు కుదిరినదని నయోమి తెలుసుకునినప్పుడు అందును గురించి ఆమెతో మాట్లాడుట మానెను గనుక వారిద్దరూ బెత్లెహేమునకు వచ్చు వరకు ప్రయాణము చేసిరి.
ఉమ్, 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 ఉమ్. చాలండి, దేవునికి స్తోత్రం. వారిద్దరూ కూడా బెత్లెహేము వచ్చే వరకు వారు ఏం చేశారంట? ప్రయాణం చేశారు, ప్రయాణం చేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బెత్లెహేముకు చేరు వరకు కూడా ఇద్దరు కలిసి ప్రయాణం చేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు వారు ప్రయాణం చేయగలిగారు? వారిద్దరూ కలిసి వాస్తవానికి లోకపరంగా మనం ఆలోచన చేస్తూ ఉంటే అత్తకే కోడలకి తొంభై తొమ్మిది శాతం పడదు. పడుతుందంటారా? పడదు.
దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అత్తగారికి కోడలికి తొంభై శాతం ఎందుకనో ఎందుకనో కారణాలు ఏమైనా అయి ఉండొచ్చు, కానీ ఆ పరిస్థితి ఏ పరిస్థితి అంటే మనుషులందరూ కూడా, బంధువులందరూ కూడా, అన్నదమ్ములు, రక్త సంబంధులందరూ కూడా చేసే ప్రయత్నం ఏంటంటే ఏంటంటే వారిద్దరి మధ్యలో గొడవ పెట్టే ప్రయత్నమే చేస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీ కోడలు ఇలాగంటే ఇలాగా, మీ అత్తగారు ఇలాగంటే ఇలాగని వారిద్దరి మధ్యలో సమాధానాన్ని కలుగు చేసి వారి ప్రయాణం ముందుకు సాగాలి అని చూసేవారు చాలా తక్కువ కనపడతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనం వెళ్తున్న ప్రయాణములో మనము ఆ బెత్లెహేము చేరకుండా పోరాడి అనేక ప్రయత్నాలు, అనేక పోరాటాలు మనకు ఉన్నాయి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. మరి ముఖ్యంగా ఆలోచన చేస్తే మన ప్రయాణమే మనల్ని గమనిస్తుందని గుర్తుపెట్టుకోవాలి. దేవునికి స్తోత్ర. ఎలాగా వారిద్దరూ కూడా బెత్లెహేము వరకు ప్రయాణం చేయగలిగారు అంటే అక్కడ ఒక కవెనెంట్, ఒక ఒప్పందం, ఒక వడంబడిక వారిద్దరి మధ్యలో ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు నయోమి ఆ గొప్ప ఆ గొప్ప తలంపుతో ఆమె భావించిందంటే, ఏమని భావించిందంటే, ఇదిగో ఆమెకి నాతో వచ్చుటకు మనస్సు కుదిరింది, ఈమె నాతో ప్రయాణం చేయడానికి ఈమెకి మనస్సు కుదిరింది, మధ్యలో వదిలి వెళ్ళిపోయేది కాదు. దేవునికి స్తోత్రం. రాత్రి మరి సేవకులు చెబుతూ చెబుతా మాట అనగానే నాకు దుఃఖం వచ్చింది. ఆ సేవకుడు ఏడుస్తూ చెప్పాడంట, ఏమని చెప్పాడంట, నేను చచ్చిపోతే ఆ సమాధిని, ఆ కార్యక్రమాన్ని మీరే చేయాలి అన్నాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరే చేయాలన్నాడంట. ఒకవేళ మీరెవరన్నా చనిపోతే నా చేతుల మీదుగా మీకు జరగాలి, మీ చేతుల మీదుగా నాకు జరగాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజంగా మాట ఆ దైవజనుని నోట్లో రాగానే నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది, చాలా బాధ కూడా కలిగింది. దేవునికి స్తోత్రం. ఎందుకంటే అటువంటి అనుభవం ఈ దినాల్లో చాలా మందికి లేదన్నమాట. తండ్రులను విడిచిపెట్టేవారు, సేవను విడిచిపెట్టేవారు, పనిని విడిచిపెట్టేవారు, భారాన్ని విడిచిపెట్టేవారు, బాధ్యతను విడిచిపెట్టేవారు. బాధ్యతను విడిచి, చేయవలసిన బాధ్యతను విడిచి, ఉండవలసిన ఒప్పందంలో ఉండక పడిపోయేవారు, జారిపోయేవారు, దూరం అయిపోయేవారు అనేక మంది ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ వీరిద్దరూ కూడా కలిసి బెత్లెహేము వరకు ప్రయాణం చేయడానికి గల కారణాలు ఏంటంటే, నేను ఇక్కడ రాసుకున్నాను, ఒక నాలుగు కారణాలు రాసుకున్నాను. నాలుగు కారణాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏంటో తెలుసండి, వారి ఇద్దరిలో కూడా ఆ ఒప్పందం కలగడానికి ఇద్దరు కలిసి బెత్లెహేములో, ఆ బెత్లెహేములో ఉన్న ఆ సమృద్ధి కలిగిన, ఆ ఆశీర్వాదకరమైన ఆ స్థలానికి చేరడానికి గల నాలుగు ఒప్పందాలు, నాలుగు ఒప్పందాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నాలుగు. వాస్తవానికి ఫోర్ ప్లస్ ఫోర్ అని రాసుకున్నాను, కానీ నాలుగు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఫోర్ ఇంటూ ఫోర్ అని రాసుకున్నాను, ఫోర్ ప్లస్ ఫోర్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏంటి ఆ నాలుగు అంటే చూడండి, పదహారు వచనం చూడండి, పదహారు వచనం చూడండి.
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు.
ఉమ్, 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 ఉమ్,
నీవు వెళ్ళు చోటికే నేను వచ్చెదను, నీవు నివసించు చోటునే నేను నివసించెదను.
ఉమ్, ఉమ్,
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
ఉమ్. చాలండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటుందో తెలుసా? నా వెంబడి రావద్దు, నన్ను విడిచిపెట్టు అని అనొద్దు. నా వెంబడి రావద్దు, నన్ను విడిచిపెట్టు అని అనొద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఎవరు వెంబడి వెళ్ళాలి చెప్పండి? మనం ఎవరు వెంబడి వెళ్ళాలి? నేను చాలాసార్లు చెప్పాను ఏంటంటే, సంఘానికి ప్రత్యేకంగా దర్శనం అంటూ ఏముండదండి. దైవజనుడి దర్శనమే సంఘ దర్శనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఎవరిని కూడా ఒట్టిగా పంపడం, మీరు గుర్తుపెట్టుకోండి. దేవుడు ఎవరిని కూడా ఒట్టిగా పంపడం, ఏదో ఒకటి ఇచ్చి పంపుతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఏదో ఒకటి ఇచ్చి పంపుతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక బలమైన దర్శనం, లేకపోతే ఒక బలమైన ఒక పనిముట్టు, లేకపోతే ఒక బలమైన ఒక ఒక విజన్, ఒక దర్శనం, ఒక ప్రణాళిక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు చెప్తున్నానంటే వట్టి చేతులతో పంపడం, ఒక సేవ, ఒక సంఘము, ఒక మందిరము, ఒక దైవజనుడు, ఒక కుటుంబము నడిపించబడాలి, గమ్యానికి చేరాలి అంటే వారికి ఏముండాలో తెలుసా? ఒక దర్శనం వారికి ఉండాలి.
దర్శనం లేకపోతే ఎక్కడికి వెళ్తాం చెప్పండి? ఏం ప్రయాణం చేస్తాం? నీ గమ్యం ఏంటో నీకు తెలియకపోతే, నీ నీవు ఎక్కడికి చేరాలో ఆ గమ్యం నీకు తెలియకపోతే నువ్వు ఎక్కడికైనా వెళ్తావు? అయ్యో నాకు ప్రయాణం ఉంది అని చెప్పేసి బ్యాగ్ సర్దేసుకుని, అన్నీ సర్దేసుకుని, డబ్బులు బ్యాగులో పెట్టుకుని, పరస పట్టుకుని రోడ్డు ఎక్కిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి? నేను ప్రయాణం చేయాలి. అదే ప్రయాణం ఎక్కడికి? లేదు నేను ప్రయాణం చేయాలి, అదే ప్రయాణమే ఎక్కడికి? ఒక గమ్యం అనేది మనకి తెలిసి ఉండాలి. అదే ఒక దర్శనం అన్నమాట, ఒక దర్శనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకడికి దేవుడు ఏమిచ్చాడంటే ఒక నాణ్యం ఇచ్చాడు, ఒక తలంత ఇచ్చాడు. మరొకడికి ఇంకో తలంత ఇవ్వచ్చు కదా, కాదు కదా, ఆడికి రెండు ఇచ్చాడు. ఆడికి ఈడు దర్శనం ఒకటైతే ఈడు దర్శనం రెండు. ఈడు దర్శనానికి వచ్చేటప్పటికి ఈడిది ఐదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వీడి మీద దేవుడు పెట్టుకున్న మనస్సు ఐదు, వీడి మీద దేవుడు పెట్టుకున్న మనస్సు రెండు, వీడి మీద దేవుడు పెట్టుకున్న మనస్సు ఒకటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సేవ, ఈ మందిరము, ఈ ప్రతిష్ట, ఈ పరిచర్య దేని మీద ఆధారపడి వెళ్తుంది అంటే దేవుడిచ్చిన ఒక దర్శనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడిచ్చిన ఒక దర్శనం. ఆ దర్శనాన్ని బట్టే సేవ నడుస్తుంది, ఆ దర్శనాన్ని బట్టే సంఘం నడుస్తుంది, ఆ సంఘంలో ఉన్న కుటుంబాలు నడవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ వారికి ఉన్న చూడండి ఏంటో తెలుసండి, వారు ఏమంటున్నారో తెలుసా? ఇదిగో నా వెంబడి రావద్దు అని అనొద్దు, నన్ను విడిచిపెట్టే నా వెంబడి రావద్దు అని అనొద్దు అని ఒక్క నిబంధన అండి, ఒక్క నిబంధన, ఒక్క నిబంధన. ఏమని చేసిందో తెలుసా అండి? నేను రాసుకున్నాను ఏంటో తెలుసా? చదవండి పదహారు వచనం.
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు, నీవు వెళ్ళు చోటికే నేను వచ్చెదను.
నెంబర్ వన్, నీవు వెళ్ళు చోటకి నేను వచ్చేదను అంటే ఒకటే మార్గము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారిద్దరికి మధ్యలో ఉన్న ఆ నిబంధన ఏంటో తెలుసా? ఒకటే మార్గం. నాదో మార్గం నీదో మార్గం కాదు, ఇద్దరిది ఒక్కటే మార్గం.
నీవు నివసించు చోటనే నేను నివసించెదను.
నీవు నివసించు చోటనే నేను నివసిస్తా. ఒకటే ప్లేస్, ఒకటే ప్లేస్.
ఒక్క మార్గము, ఒక్క స్థలము, ఒకే చోటు. నీవెక్కడుంటే నేను అక్కడే. నీవు నివసించు చోటే నేను నివసిస్తా. నేను కొత్త ప్లేస్ పెట్టను, నాకు కొత్త ప్లేస్ కాదు, కొత్త వే కాదు నాకు. నీ మార్గమే నా మార్గం. నీవెక్కడుంటే నేను అక్కడ ఉంటాను. నీకు నాకు ఒకటే మార్గం, నీకు నాకు ఒకటే స్థలం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నీ జనమే నా జనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకో జనం నాకో జనం కాదు, నీకో మనుషులు నాకో మనుషులు కాదు, నీ మనుషులు వేరు నా మనుషులు వేరు కాదు, నీ జనము వేరు నా జనము వేరు కాదు. ఒక్కరే జనము అంటే ఒక్కటే బంధము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకే బంధం, ఒకే మార్గం, ఒకే స్థలం, ఒకే బంధం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా నీ జనమే నా జనమైనప్పుడు ఇంక కొత్తగా నాకు దేవుడు ఎవరు? కొంతమందికి ఉంటారండి, ఏటో తెలుసండి, వాళ్ళ పాస్టర్ గారి దేవుడు వేరు, విశ్వాసి యొక్క దేవుడు వేరు. పాస్టర్ గారి యొక్క బైబిల్ వేరు, విశ్వాసి యొక్క బైబిల్ వేరు. భౌతికంగా ఇద్దరు బైబిళ్ళు ఒకలాగా కనబడతాయి, ఇద్దరు బైబిల్లో ఆ అరవై ఆరు పుస్తకాలు ఉంటాయి, అదే పేజీలు, అదే అదే అక్షరాలు, అదే మ్యాటర్ అంతా. కానీ ఆత్మ సంబంధంగా అర్థం చేసుకుంటే ఒక సమర్పణ గూర్చిన వాక్యము దైవజనుడుకి ఒక రకంగా అర్థమవుతే విశ్వాసికి ఒక రకంగా అర్థమవుతా. మందిరంలోనే, పరిచర్యలోనే, సంఘములోనే క్రమం తప్పకుండా మందిరానికి వస్తూ ఉంటారు. కానీ వారు వాక్యములోనికి వచ్చేటప్పటికి రెండు వాక్యాలు అయిపోతాయి, రెండు బోధలు అయిపోతాయి. ఒప్పుకోరు. కాదండి దానికి అర్థం ఇది అంటారు, కాదండి దానికి అర్థం ఇది అంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు నయోమి ఆ మాట చెబుతుందంటే, ఇదిగో ఈమెకు నాతో వచ్చుటకు మనస్సు కలిగింది, మనస్సు కలిగింది కాబట్టి మా ఇద్దరము కలిసి ఇదిగో బెత్లెహేము వరకు ప్రయాణమై వెళ్ళిపోతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు ఆగకుండా ఆ చివరి వరకు, గమ్యము వరకు వారి ప్రయాణం సాగింది అంటే దానికి కారణం ఏంటో తెలుసా? ఒకే మార్గము, ఒకే స్థలము, ఒకే బంధము, ఒకే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దైవజనుడు మార్గమే సంఘ మార్గం. దైవజనుడు స్థానం లేకపోతే దైవజనుడి చోటు ఇంకా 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 లోతుగా అర్థం చేసుకోవాలంటే దైవజనుని యొక్క స్టాండ్, ఆ దర్శనం, ఆ సమర్పణ ఏంటో, అతడు నిలిచి ఉన్న ఆ ప్లాట్ఫామ్ ఏంటో, అదే ప్లాట్ఫామ్ మీదకి సంఘం వచ్చేయాలి. దేవునికి స్తోత్రం. అదే వేదిక మీదకి సంఘం వచ్చేయాలి, అదే సమర్పణలోనికి సంఘం వచ్చేయాలి, అదే తీర్మానంలోనికి సంఘం వచ్చేయాలి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. దైవజనుడి యొక్క మార్గమే సంఘ మార్గం. దేవునికి స్తోత్రం. ఇది నేను దేని కొరకు చెప్తున్నానంటే ప్రయాణం ఒక దర్శనం, ఒక గోల్, ఒక గమ్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన అంటాడు కదా, ఏమనంటే దైవజనుడు తనకు అప్పగించిన ఆత్మల విషయములో లెక్క అప్పచెప్పాలి, లెక్క అప్పచెప్పాలి. ఎందుకు ఆ మాట అన్నాడంటే వారందరినీ గూర్చిన ఉపదేశమే అతడు పొందుకుంటాడు కనుక వారందరినీ గూర్చిన ఆ యొక్క సమర్పణ, ఆ ఆ యొక్క నిబంధనలోనికి దేవుడు నడిపిస్తాడు కనుక వారిని ఆ స్థాయికి తీసుకెళ్ళవలసిన బాధ్యత కూడా దైవజనుడు కనుక లెక్క అప్పచెప్పాలి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. విడివిడిగా కాదు, నీది వేరు నాది వేరు అనుకో, నేనెందుకు ఎప్పుడు చెప్తాను లెక్క? దేవునికి స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నేను నేను ఇంగ్లీష్ టీచర్ని, మీరు మొత్తం తెలుగు మీడియము. అప్పుడు మీరు తెలుగులో ఫెయిల్ అయిపోతే నేను ఎందుకు లెక్క అప్ప చెప్తాను? ఇంగ్లీష్లో ఫెయిల్ అయితే లెక్క అప్ప చెప్తాను. తెలుగు చెప్పడం కాదు కదా నా పని. దేవునికి స్తోత్రం. ఎందుకు ఈ లెక్కప్ప చెప్పడం అనేది ఎందుకుంది అంటే, నేను ఏదైతే బోధిస్తున్నానో, నాలో ఏదైతే దేవుడు పెట్టాడో దాన్ని నేను మీకు బోధించాలి, ఆ ప్రకారం మిమ్మల్ని సిద్ధపరచాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ బైబిల్ గ్రంథం ఈ బైబిల్ గ్రంథంలో చూడండి, సిలబస్ ఎల్కేజీ నుంచి ఎల్కేజీ నుంచి పిహెచ్డి లెవెల్ వరకు సిలబస్ ఉంది. అయితే మరి మన సిలబస్ ఏంటండి అంటే, నీ దైవజనుడికి ఉన్న సిలబస్సే నీ సిలబస్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ దైవజనుడు, ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, దేవుడు చక్కగా మహిమ కలిగిన పరిచర్యలో మనల్ని పెట్టాడు, సర్వసత్యములో మనల్ని నాటాడు కనుక చెప్తున్నా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దైవజనుడి సిలబస్సే మన సిలబస్. అక్కడ చెబుతున్నాడు ఏంటి, ఏం చెబుతుందామే? ఇదిగో నీ మార్గమే నా మార్గం, నీ స్థలమే నా స్థలం, నీ జనమే నా జనం, నీ దేవుడే నా దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా దేవుడు, నా దేవుడు ఆయన సమర్థుడు, ఆయన ఆయన సమర్థుడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లేనివి ఉన్నట్టు, ఉన్నవి లేనట్టు చేయగలిగిన శక్తివంతుడు ఆయన. దేవునికి స్తోత్రం. ఆయనకు అసాధ్యమైందంటూ ఏది లేదు. దేవునికి స్తోత్రం. గనుక ఏంటి ఆ ఒప్పందం? ఎందుకు ఆ యొక్క నయోమి అంత బలముగా ఆమెకు మనస్సు కలిగింది, ఆమె నాతో ప్రయాణం చేస్తుంది, నేను ఎంత వద్దన్నా, నేను ఎంత వద్దనుకున్నా. దేవునికి స్తోత్రం. ఇద్దరిని కన్విన్స్ చేసింది. ఇద్దరిని కన్విన్స్ చేస్తే ఇద్దరు కన్విన్స్ అవ్వలేదు. ఇద్దరు కూడా ఏం చేశారంట? ఎలుగెత్తి ఏడ్చారంట. ఏమని? అలా అనవద్దు, అలా అనొద్దు అని ఎలుగెత్తి ఏడ్చారంట. వారు అప్పటికే ఆమెతో ప్రయాణం మొదలు పెట్టేసిన వారు. ఇంటి దగ్గరే ప్రారంభంలోనే చెతకలు పడిపోయిన వాళ్ళు కాదు, ఆల్రెడీ ప్రయాణంలో ఉన్నారు వారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత ప్రయాణంలో ఉన్న వారిని కూడా ఇబ్బంది పెట్టింది ఏంటి? వద్దు, రావద్దు, మీరు కడముట్టించలేరు, మీరు నాతో పాటు నడవలేరు, మీకు కష్టమవుతుంది, నా మార్గము నా మార్గము ఇదిగో నేను రిక్తురాలిని అయిపోయాను, నేను కూర్చున్న మార్గము ఇరుగ్గానే ఉంటుంది, ఇబ్బందిగానే ఉంటుంది, పోరాటాలతోనే ఉంటుంది, మీరు రాలేరమ్మా, మీకు కష్టం రా, మీరు మీ వల్ల కాదు అని చెబితే వాళ్ళు ఏడ్చారంట. అలా అంటావేంటమ్మా, అలా అంటావేంటి, లేదు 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 మేము వస్తామని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ ఒకరు విడిచిపెట్టారు, మరొకరు గట్టిగా పట్టుకున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఈ దినాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను, ఇవి సేవాక్రమాలు. వీటిని మనం సంపాదించుకుంటే మనము ఆ గమ్యానికి మనం చేరగలుగుతాం, ఆ దర్శనాన్ని మనం చూడగలుగుతాం. కనుక ఆ ప్రకారము ప్రయాసపడదారి. అందరూ మోకరించండి, అందరూ మోకరించండి. చిన్న ప్రార్థన చేసి నేను ముగింతాను. ఒక ఐదు ఐదు నిమిషాలు పెరిగింది అంతే, ఏం కంగారు పడితే ఏం లేదు. చిన్న ప్రార్థన చేసి నేను ముగిస్తాను. స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు నైనా, నీకు వందనాలు నైనా. ఈ మనోహరమైన ఉపవాస పండుగల్లో రెండో దినంలోనికి మీరు మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు నీకు స్తోత్రాలు. నిజమే ప్రభా, నైనా ఏదైనా సరే ప్రభా మేము సమ్మతించాలి అంటే, మేము నిలిచి ఉండాలి అంటే, మేము కదలని వారముగా స్థిరులముగా మేము ఉండాలి అంటే ప్రభా, దాని వెనకాల ఒక బలమైన సమర్పణ చాలా అవసరం. దాని వెనకాల ఒక బలమైన నిబంధన చాలా అవసరం తండ్రి, నీకు స్తోత్రాలు నైనా. ఇదిగో నయోమి అంటుంది, ఇదిగో ఈమెకి నాతో వచ్చుటకు తనకి మనస్సు కుదిరినదని సాక్ష్యం ఇస్తుంది ప్రభా.
నైనా ఆమె మనస్సు కుదిరిందని ప్రభా నైనా నైనా సాక్ష్యమిస్తుంది. దానికి కారణం వారిద్దరి తలంపులు, ఇద్దరి మనస్సులు, ఇద్దరి ఆలోచనలు ప్రభా నీకు స్తోత్రాలు. నిజమే ప్రభా, ఒక దాటి మీదకి సంఘముగా మేము రావాలి. ఇదిగో సేవకులముగా సంఘముగా ఒకే దాటి మీదకి మేము చేరాలి ప్రభా, ఒకే దర్శనం మీదకి మేము చేరాలి నైనా. ఒకే మార్గము, ఒకే స్థలము, ఒకే బంధము, ఒకే దేవుడు ప్రభా నీకు స్తోత్రాలు. ఒక్క సమర్పణ, ఒక్క విశ్వాసం ప్రభా నీకు వందనాలు. ఒక్క విశ్వాసమునైనా నీకు స్తోత్రాలు. అటువంటి కృప బిడలందరికీ మీరు కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాను. గతించిన రెండు దినాల్లో మీరు మాతోటి ఉన్నారు. ఒక బలమైన అభిషేకముతో మీరు మమ్మల్ని తృప్తిపరిచారయ్యా నీకు స్తోత్రాలు. నైనా చాలామంది సాక్ష్యం చెబుతుంటే విన్నాను. చాలామంది వాట్సాప్ మెసేజ్లు పెట్టారు ప్రభా నీకు వందనాలు. చాలామంది వాయిస్ మెసేజ్లు పెట్టారు తండ్రి నీకు స్తోత్రాలు. ఇదిగో నేను ఆదరింపబడ్డాను, బలపరచబడ్డానని ప్రభా నాయనా. ఇదిగో లైవ్లోంచి కూడా చాలామంది ప్రభా నాయన స్పందించారు తండ్రి నీకు స్తోత్రాలు. నిజమే ప్రభా నీకు వందనాలు. అయ్యా ఆశ కలిగిన ప్రాణాన్ని మీరు తృప్తిపరిచే దేవుడు తండ్రి నీకు వందనాలు. దేవా దేవానికి స్తోత్రాలు. ఇదిగో నైనా ఈ దినము ప్రభా నైనా నీకు వందనాలు. ఇగో చివరి దినము రేపటితో ప్రభా మేము ముగించుకోబోతున్నాం. ఈరోజు ప్రభా చివరి దినము నైనా నీకు వందనాలు. అయ్యా అయ్యా ఈరోజు జరగబోయే రెండు కూడికల్లో మీరు మాతో ఉండమని ప్రార్థన చేస్తున్నాను. మీరే మీ బలమైన అభిషేకముతో తృప్తిపరచండి. ఇంకా మిగిలిన వారిని, తగిన వారిని మీరు మండించమని ప్రార్థన చేస్తున్నాను. సిద్ధపరిచి కృపనిచ్చి అయ్యా వారి అవసరతలన్నీ నీ మహిమలో తీర్చబడాలి. అయ్యా వారి అవసరతలన్నీ నీ మహిమలో తీర్చబడాలి. నీకు మహిమ కలగాలి తండ్రి నీకు స్తోత్ర. అటువంటి కృప ఇవ్వండి. బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు చేస్తున్న ప్రార్థనలు బట్టి నీకు వందనాలు. బిడ్డలందరి గురించి ప్రార్థన చేస్తున్నాను ప్రభా నీకు వందనాలు. ఇదిగో బాప్తీసం కొరకు ప్రభా నాయనా ఇదిగో బిడ్డలు సిద్ధపరు సిద్ధపడుతున్నారు తండ్రి నీకు వందనాలు. అయ్యా వాక్యము వినుచుండగానే తండ్రి నైనా ఇదిగో వారి గుండెలు మండాలి ప్రభా నీకు స్తోత్రాలు. అటువంటి కృప, అటువంటి భాగ్యమునైనా మీరు మాకు కలుగు చేసి ప్రభ ఈ దినము జరగబోయే ఆ కూడికంతటిలో ప్రభా నైనా, ఆ కూడికలన్నిటిలో ప్రభ మీరు తోడుగుండి ప్రభా నాయనా నీ వాత్సల్యత ప్రభ, నీ ప్రేమ అయ్యా నీ దర్శనాన్ని మాకు బయలుపరిచి ప్రభ మమ్మల్ని సిద్ధపరిచి మీరే మహిమ పొందమని ఈ చిన్న ప్రార్థన ఆలకించి మీరే మహిమ పొందమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుని పొంది ఉన్నాం పరమ తండ్రి. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తం సంపూర్ణ విజయం. అపవాది క్రియలనంత నాశనమవునుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని నామానికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరట వందనాలు. మరి బాప్తీసానికి బిడ్డలు సిద్ధపడుతున్నారు, వారి కొరకు ప్రార్థన చేయండి. మరి నేను గతంలో ప్రకటించాను ఏంటంటే, తెలియక తీసుకున్నామండి బాప్తిజం, వివాహంలోనూ పెళ్ళి బాప్తిజం తీసుకున్నాం, లేకపోతే చిలకరింపు తీసుకున్నాం, మాకు అంత సమ్మతిగా లేదు అనేవాళ్ళు ఎవరన్నా ఉంటే సిద్ధపడండి, ప్రార్థన పూర్వకంగా సిద్ధపడండి. అలా అన్నామని చెప్పేసి ఇదేదో బాగుంది రెండోసారి తీసుకోవడానికి ఉందని వస్తే కుదరదు. వచ్చిన వాళ్ళని వచ్చినట్టుగా పైకి పంపించేస్తాను నేను, నీటిలోకి దిగని నేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీ మనస్సుకు తెలుస్తుంది, ఇదిగో ఇది ఇది నా బాప్తిసం సరైందా కాదా అనేది. దేవునికి స్తోత్రం. దాన్ని బట్టి సిద్ధపడండి. బిడ్డలు కూడా చాలామంది సిద్ధపడుతున్నారు. వారందరి కొరకు కూడా ప్రార్థన చేయండి. సేవ కొరకు, మందిరం కొరకు మీరు అందరూ కూడా ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకుంటారని ఈ నా మాటలు నేను ముగిస్తా ఉన్నాను. Praise the lord. మీ అందరికీ కూడా వందనాలు, వందనాలు, వందనాలు.